స్థాయిలోనూ అపారమైన గౌరవం ఆయన స్వంతం. తెలుగు రాష్ట్రాల అభివృద్ధిపై ఓ చెరగని సంతకం, దార్శనికత, సాంకేతికత మేళవించిన నేత. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులోనూ నవ యువ నాయకుడిగా అవగాహనతో, సమర్థతతో, అనుభవంతో మూర్తీభవించిన నేతగా నేడికి ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న ఓ పరమాత్మ మూర్తి. ఆయనకి రాజకీయ వారసత్వం లేదు, వేల కోట్ల కుబేరత్వము లేదు, సినిమా గ్లామర్ అంతకన్నా లేదు. అయితేనేం క్రమశిక్షణ ఉంది, దూరదృష్టి ఉంది, వ్యూహ చాతుర్యం ఉంది. అన్నింటికీ మించి తన పరిమితులు తెలుసు, తన అపరిమితమైన బలాలు తెలుసు. ఆ ఎరుకే, ఆ ఎరుక మాత్రమే ఆయన్ని ఎదురులేని నాయకుణ్ణి చేసింది. ఆయన ఒక ఫీనిక్స్ పక్షి, కాలిన బూడిదలో నుంచి సైతం దర్జాగా లేచి రాగలరు. ఆయన ఒక మహావృక్షం.
ఓకే, కిచెన్ గార్డెన్ మరి
ఆయన ఒక నిప్పు కణిక, నివురును నిలువరించి నిర్భయంగా ప్రజ్వలిస్తాడు. ఎవరి జీవితంలోనైనా హైదరాబాద్గా కట్టలేని భారమైన అయినా
ఇది నెట్ జీరో అన్న ఎనర్జీ మీకు related.
పోలవరానికి
Our honourable power minister.
Sir, net zero, sir. Solar energy efficiency and.